మనం ఆక్యుపై చేద్దామని చాలా కాలం పాటు ఏఐడిఎంకేతో తిరిగింది బీజేపీ.
హ్మ్.
కానీ స్థానికుడైనటువంటి అన్నామలై స్పష్టమైన వైఖరి చెప్పాడు. డిఎంకేకు ఉన్నటువంటి బలం ఎస్సీ ఎస్టీ మైనారిటీసు, వాళ్ళు ఇప్పటికిప్పుడు మన వైపుకి టర్న్ గారు.
హ్మ్. హ్మ్.
కానీ ఏఐఏడిఎంకే ఓటర్ వచ్చేటప్పటికి ఓసీ బీసీ వర్గాలు, వాళ్ళు మనకి టర్న్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
మనం ఏఐడిఎంకేతో పట్టు కూర్చుంటే వాళ్ళు ఇచ్చే బిచ్చం మనం తీసుకోవాలి తప్పించి మనమంటూ సొంతగా ఎదగం.
అవును.
కాబట్టి బీజేపీ సొంతగా ఎదగాలంటే ఏఐడిఎంకేని వదిలేయాలి.
హ్మ్.
యాక్చువల్గా భారతదేశంలో ఎన్డీఏలో రెండవ అతిపెద్ద పార్టీ అంటే బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ ఏఐడిఎంకే.
హ్మ్.
అలాంటి పార్టీని కూడా వద్దని అక్కడ ముందుకెళ్ళడానికి కారణమైంది ఆ సమీకరణం.
హ్మ్.
సక్సెస్ అయింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే మీకు దేశవ్యాప్తంగా చూస్తే ఎస్సీ ఎస్టీలు అత్యధికంగా గెలిచినటువంటిది బీజేపీలోనే, ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు. కానీ దక్షిణాదిలో ఎస్సీ ఎస్టీల్లో భారతీయ జనతా పార్టీ పాత్ర చాలా తక్కువ ఉంది. ఈ మధ్య కాలంలోనే కాస్త ఇది తెలంగాణలో ఆదిలాబాద్ లాంటి చోట్ల గెలవడము, లేకపోతే కర్ణాటకలో గిరిజన ప్రాంత ఇది దళిత ప్రాంతాల్లో గెలవడము కొన్ని జరిగినాయి. కానీ ఓవరాల్ 100 ఉన్నాయి అనుకుంటే 5 నుంచి 10% మాత్రమే ఇక్కడ టచ్ అవుతున్నాయి అంతే.
హ్మ్.
అది కూడా 1-2 బెల్టుల్లో, మొన్నటిసారి తెలంగాణ కావచ్చు, అట్లాగే ఇక్కడ కావచ్చు. ఇంకా ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్లో వాళ్ళ పాత్ర తక్కువే ఉంది. కానీ ప్రయత్నం మాత్రం సిన్సియర్గా చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఎస్టీ ఏరియాస్ మీద ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఈవెన్ మీకు ఇక్కడ అరకు సీటు తెలుగుదేశం రుద్దల బీజేపీ మీద, బీజేపీ డిమాండ్ చేసి తీసుకుంది. తెలుగుదేశానికి ఎట్టాగూ లేదు కాబట్టి అడగగానే ఫస్ట్ ఇచ్చేస్తానన్నది అరకు. ఈవెన్ అసెంబ్లీ సీట్లు కూడా పాడేరు అరక్కులో బీజేపీ కోరుకున్నారు, బీజేపీ అడగగానే ఇచ్చారు అక్కడ సీటు.
హ్మ్.
అరక్కు ప్లస్ అరక్కు అన్నటువంటిది వాళ్ళు అడిగారు, ఇచ్చారు. అంటే బేసిక్గా ఎస్టీ సెగ్మెంట్లలో దక్షిణాదిలో ఎస్సీ ఎస్టీలో ఫస్ట్ ఎస్టీ సెగ్మెంట్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనుబంధ గిరిజన విభాగం చాలా సీరియస్గా ఎఫర్ట్ చాలా ఏళ్ల నుంచి పెట్టుకుంటూ వచ్చింది. మీకు ఈశాన్య రాష్ట్రాలు గిరిజన ప్రభావిత ప్రాంతాలన్నీ అరుణాచల్ ప్రదేశ్, అస్సాము,